బంగారం ఇంకా వెండి వస్తువులు మనం బయట merugu పెట్టించుకోవాలంటే ఆ బంగారం ఏమైనా వెయిట్ కొంచెం తగ్గిపోతుందేమో, వెండి వెయిట్ అయినా ఏమైనా తగ్గిపోతుందేమో అని మనకి చాలా డౌట్ ఉంటుంది. మ్యాక్సిమం అందరూ ఇంట్లో ఇలా శుభ్రం చేసుకోవడమే మంచిదని చెప్తాను. నేను ఇలా ఎలా శుభ్రం చేయాలని మా అమ్మమ్మని అడిగితే ఓన్లీ ఒక కుంకుడుకాయని మాత్రమే ఉపయోగించి శుభ్రం చేయమ్మా, మంచి రిజల్ట్ వస్తుంది అన్నట్టు చెప్పింది. సో నేను ట్రై చేయడానికి కుంకుడుకాయలు తీసుకొని లోపల ఉన్న పిక్క తీసేసి ఆ పైన ఉన్న తొక్క మాత్రమే నాలుగొక గిన్నెలో నాలుగొక గిన్నెలో వేసుకున్నాను. వేడి నీళ్ళు వేసుకొని కొంచెం పసుపు అయితే వేసాను. పసుపు వేసిన తర్వాత ఒక గిన్నెలో బంగారం వస్తువులు, ఇంకో గిన్నెలో వెండి వస్తువులు అయితే వేసి ఒక అరగంట సేపు అలానే ఒక అరగంట తర్వాత నేను క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. టూత్ బ్రష్ తీసుకొని వెండి వస్తువులు పట్టీలు అయితే తీసుకున్నాను. పట్టీల్ని చక్కగా బ్రష్తో వాష్ చేశాను. లోపల ఉన్న మట్టి అంతా వచ్చేసింది. ఆ బ్రష్తో అలా బ్రష్ చేయడం వల్ల కొంచెం అంటే merugu పెట్టినట్టు కొంచెం షైన్ అవ్వడం కూడా స్టార్ట్ అయింది. అదేవిధంగా గాజులు ఇవన్నీ నేను క్లీన్ చేసుకున్నాను. తర్వాత బంగారం వస్తువులు కూడా గాజు ఇంకా ఇయర్ రింగ్స్ అవి వేసుకున్నాను కదా, అవి కూడా చక్కగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. సేమ్ ఆ టూత్ బ్రష్ మాత్రమే నేను ఉపయోగించాను, ఇంకేం ఉపయోగించలేదు. తర్వాత 2 టైమ్స్ హాట్ వాటర్లో ఒకసారి, నార్మల్ వాటర్లో ఒకసారి వాష్ చేసుకున్నాను. అంతేనండి. అంటే కొత్త వాటిలాగా ఎక్స్ట్రాడినరీగా మెరిసిపోతున్నాయి అని చెప్పను, కానీ చాలా నీట్గా అయితే అయినాయి. ఈ జ్యువెలరీ మొత్తం చాలా నీట్గా ఉన్నాయి, ఇంకా క్లీన్గా ఉన్నాయి, ఇంకా లైట్గా షైన్ కూడా అవుతున్నాయి. బెస్ట్ రిజల్ట్స్ అని నేనైతే చెప్తాను. అంటే జెన్యూన్గా చెప్పడం కోసం బెస్ట్ రిజల్ట్స్ అని చెప్తాను. ఓన్లీ కుంకుడుకాయ ఇంకా పసుపు, హాట్ వాటర్ ఇవే యూజ్ చేశాను. వీటితో మంచి రిజల్ట్ అయితే వచ్చింది. మీకు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching this video. Please support and subscribe my channel.